నివాసం ఏర్పరచుకొని ఉన్నటువంటి వారు వాటిని క్రమబద్ధించుకునేందుకు ప్రభుత్వము GOMS number 30 29 జనవరి 25 ద్వారా జీవోని విడుదల చేసింది. ఈ జీవో యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే ప్రజలు ప్రభుత్వ స్థలాల్లో, అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో నివాసాలు ఏర్పాటు చేసుకొని వారికి సరైనటువంటి డాక్యుమెంట్స్ లేకుండా, ప్రాపర్టీ ట్యాక్స్ వారి పేరు మీద లేకుండా, అంటే డీఫామ్ పట్టా లాంటివి కానివ్వండి, ప్రభుత్వ ఖాళీ స్థలాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వీరందరూ కూడా చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించే తారీఖు వరకు, అంటే 2019 అక్టోబర్ 15 కంటే ముందు ఇల్లు నిర్మించుకొని ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి లేదా ఈ అవకాశానికి అర్హులవుతారు. కాబట్టి 2019 అక్టోబరు 15 ముందు నాటి వరకు ప్రభుత్వ స్థలాల్లో, అంటే అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు నిర్మించుకున్నటువంటి వారు వారి ఇళ్లను క్రమబద్ధీకరించుకునేందుకు ప్రభుత్వం వీలు కల్పించింది. కాబట్టి revenue secretaries, admin secretaries, planning secretaries మీ సచివాలయ పరిధిలో ఎక్కడైతే అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్లో డ్వెల్లింగ్ యూనిట్స్ ఉన్నాయో ఇవి మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. అంటే ముఖ్యంగా మనం హోల్డర్ ఆఫ్ the premises కింద ట్యాక్స్ వేసినవి కానీ, లేదా డీఫామ్ పట్టాలో ఉన్నారని చెప్పేసి ట్యాక్స్ వేయనటువంటి ప్రాపర్టీస్ కానీ, వీటన్నింటినీ కూడా మనం క్రమబద్ధీకరించుకోవచ్చు. అయితే ఈ ఇళ్ళని కూడా అక్టోబర్ 15, 2019 కంటే ముందు నిర్మించి ఉండాలి. సో ఇటువంటి లబ్ధిదారులందరూ కూడా మన వార్డు సచివాలయంలోని విఆర్ఓని సంప్రదించడం, రెవెన్యూ సెక్రటరీ యొక్క లాగిన్లో వారు అప్లై చేసుకున్నట్లయితే వారి అప్లికేషన్ స్క్రూటినీ చేసి వారికి క్రమబద్ధీకరించి వాటికి రెగ్యులరైజేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి planning secretaries, admin secretaries, revenue secretaries మీ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు నిర్మించుకొని ఉంటున్న వారు అక్టోబర్ 15, 2019 కంటే ముందు ఎవరైతే ఇల్లు నిర్మించుకొని ఉన్నారో వారందరినీ కూడా ఈ స్కీమ్ కిందకి తీసుకురావడానికి వారితో అప్లై చేయించాల్సిందిగా తెలియజేస్తున్నాము. వారందరూ కూడా వార్డు సచివాలయంలోని విఆర్ఓ ద్వారా, విఆర్ఓ కూడా అభ్యర్థులు ముందుకు రానప్పుడు ఆయన సోమోటివ్గా ఆయన లాగిన్ ద్వారా వారిని అప్లై చేయించవచ్చు. దీనికి ఖచ్చితంగా వారి దగ్గర డాక్యుమెంట్స్ ఉండాల్సిన అవసరం లేదు. ఉన్నటువంటి వాటిలో కనీసం రిజిస్టర్డ్ డాక్యుమెంటు కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ రిసీట్ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, వాటర్ బిల్ కానీ, any other proof to establish their occupation or possession, అంటే పొజిషన్ సర్టిఫికేట్ కానీ, ఈ ఐదింటిలో ఏ ఒక్కటి ఉన్నా కూడా వారు ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ప్లానింగ్ సెక్రటరీసు, రెవెన్యూ సెక్రటరీస్ మరియు అడ్మిన్ సెక్రటరీస్ మీరు ట్యాక్స్ వేసేటప్పుడు లేదా వివిధ సందర్భాల్లో వాటర్ ట్యాక్స్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు వారికి డీఫామ్ పట్టా ఉంది కాబట్టి వారికి ట్యాక్స్ వేయలేనటువంటిది చాలా సందర్భాల్లో మన ముందుకు తీసుకొచ్చారు. వారందరికీ కూడా ఈ అవకాశం ద్వారా వారిని రెగ్యులేట్ చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. వారందరినీ కూడా ముందు అప్లై చేయించాలి. సచివాలయంలో ఉన్నటువంటి రెవెన్యూ సెక్రటరీ లాగిన్లో, విఆర్ఓ లాగిన్లో వాళ్ళందరినీ కూడా అప్లై చేయించాల్సిందిగా, ఇది రానున్న 3 రోజుల్లో అర్హులైనటువంటి వారందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాము. సచివాలయం సంప్రదించి మీరు అన్యక్రాంతమైన ప్రభుత్వ స్థలాల్లో, అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో ఉన్నటువంటి మీ యొక్క నివాసాలను క్రమబద్ధీకరించుకునేందుకు ఇది ఒక సదవకాశం. దీనికి సంబంధించి మనకు టౌన్ ప్లానింగ్ నుండి మన ఈ అర్హులైనటువంటి లబ్ధిదారులందరినీ కూడా ఈ స్కీమ్ కింద అప్లై చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఈ సర్వే టీమ్స్ ఏవైతే వేస్తున్నారో, ముఖ్యంగా revenue secretaries, this is your top priority. Revenue secretaries అందరు కూడా along with the admin and planning secretaries దీన్ని సర్వే చేయాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా సర్వే టీంలకి సహకరించాలని చెప్పి, ఈ అవకాశాన్ని అర్హులైన వారందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.